తత్వం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఐదు ఎకరాల స్థలము చారిటబుల్ ట్రస్ట్కి ఇప్పుడు చేరింది. మకుటంలో కాకినాడ రాజమండ్రి మధ్యలో పెద్దాపురం దగ్గర గండేపల్లి మండలములో రాజానగరానికి చాలా కూతవేటు దూరములో ఉన్నటువంటి ప్రదేశం. అక్కడ సముద్ర తీరానికి దగ్గర, అలాగే నదీ తీరానికి దగ్గర, కాకినాడ సముద్రానికి దగ్గర, రాజమండ్రి గోదావరి నదికి చాలా దగ్గర, అక్కడి నుంచి కాలువ వస్తూ ఉంటుంది. సాధారణంగా కృష్ణా గోదావరియోర్ మధ్య దేశే అని మనం చెప్పుకుంటాం. కానీ ఒక్కసారి రాజమండ్రి బ్రిడ్జ్ దాటిన తర్వాత గంగ స్పర్శ అక్కడ వస్తుంది. గంగా గోదావరియోర్ మధ్య దేశే అని చెప్పుకునేటువంటి ప్రదేశము. అందులో శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి పంచాయతన క్షేత్రము. పంచాయతన క్షేత్రము అంటే శివుడు ఎక్కువ, విష్ణువు తక్కువ, విష్ణువు ఎక్కువ, శివుడు తక్కువ, అమ్మవారు ఎక్కువ, గణపతి ఎక్కువ, సూర్యుడు ఎక్కువ అని కొట్టుకునేటువంటి రోజుల్లో ఆదిశంకర్లు వచ్చి ఇవేవీ కాదు నాయన, అన్నిటికీ మూలమైన పరమాత్మ వస్తువు ఒకటే. నువ్వు ఇది అనుకోని గొప్పదనుకున్నా దీనికి మూలం పరమాత్మే, ఏదనుకున్నా ఆత్మ వస్తువు ఒకటే, నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరమాత్మే సత్యము అని చెప్పి కొట్లాటలు లేకుండా చేసి పంచాయతన పూజా విధానాన్ని మనందరికీ ఇళ్లల్లో ప్రవేశపెట్టారు. ఒకళ్ళు ఎక్కువ తక్కువ అనే భావన మనకొద్దు, అందరినీ సమంగా కొలుద్దాము అని. అలాంటి ఆ పంచాయతన క్షేత్రాన్ని మనం నిర్మించుకుంటున్నాం మాఘమాసంలో. మాఘమాసము అంటేనే పంచాయతనానికి గుర్తు. ఎలా అంటే మాఘమాసములోనే మనకి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాఘ శనివారం వెంకటేశ్వర స్వామికి చాలా విశేషంగా పొంగలి వ్రతాలు అన్నీ కూడా చేస్తారు. అలాగే మాఘ పౌర్ణమి నాడు దక్షుడికి అమ్మవారు దాక్షాయణీదేవి దొరికినటువంటిది, దక్ష వాటిక ఇప్పుడు మనం చేసేటటువంటిది. అందుకనే ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నాం. అదేవిధంగా ఇంకా విశేషం ఏమిటి, రెండు శక్తిపీఠాలు ఉన్నటువంటి ప్రదేశం. ఈ మాఘమాసములోనే గణపతి బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమై మాఘకృష్ణ చతుర్థి నాడు ఆయన సృష్టిలో వచ్చే బాధల్ని పోగొట్టాడు. దాన్నే సంకష్ట చతుర్థి అని ప్రతి నెలా చేస్తాం. అసలు చతుర్థి మాఘకృష్ణ చతుర్థి. అలాగే సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనటువంటి మాఘశుద్ధ సప్తమి, మాఘ ఆదివారాలు. అదే విధానంలో ఈ మాఘమాసంలో విశేషంగా పరమేశ్వరుడు లింగోద్భవ రూపంలో ఉద్భవించిన శివరాత్రి అంటే అలాగే శివుడు వచ్చాడు, మనకి అద్భుతంగా అందరూ వచ్చారు. మాఘమాసంలో బ్రహ్మకి కూడా ఇష్టమైనటువంటి రోజు మాఘ పంచమి సరస్వతి అమ్మవారికి విశేషంగా చేస్తాం. కాబట్టి సమస్త దేవి దేవీ దేవతాత్మకమైనటువంటి శక్తులన్నీ మాఘమాసంలో ఉంటాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ముహూర్తాన్ని మనం ఎంచుకొని ఆ ముహూర్తంలో మూడు గంటల పదిహేడు నిమిషాలకి ఇరవై ఐదో తారీఖు నాడు రాత్రి ఫిబ్రవరి నెలలో మనం చక్కగా సుముహూర్తాన్ని నిశ్చయించుకున్నాం. అందులో భూదానం చేయడానికి శక్తిపీఠాలు చెప్పాను. పంచారామాల్లో రెండు ఆరామాలు ఉన్నాయి. అలాగే నవ తిరుపతుల్లో చదలవాడ తిరుపతి కూడా చాలా విశేషంగా అక్కడ ఉన్నటువంటి ప్రదేశము. నది సముద్రము చెప్పుకోనే చెప్పుకున్నాం. ఇలా అన్నీ ఉండి పూర్తిగా అన్నపూర్ణ స్వరూపమైనటువంటి ఆ గోదావరి జిల్లాలలో భూదానం చేసుకునేటువంటి భాగ్యం. ఏమిటండి భూదానం అక్కడ చేస్తే ప్రత్యేకత? ఏమండి, పితృదేవతల్ని ఉద్ధరించాలంటే మూడు ప్రదేశాలు ఉన్నాయి. మొదటిది బీహార్లో గయ అయితే, రెండోది ఒరిస్సా జాజ్పూర్ గయ అయితే, మూడోది పిఠాపురంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రము. ఆ క్షేత్రాన్నే పాదగయ అని పిలుస్తాం. అలాంటి పాదగయ క్షేత్రంలో విశేషంగా అక్కడ ఉంది. కాబట్టి పితరుల్ని స్మరించుకొని చేయాలన్న ఒక భూదానం చేసే భాగ్యం ఈ ఐదు ఎకరాల్లో ఇవ్వడం జరిగింది. నేను సంక్షిప్తంగా చెప్తున్న వీడియో కోసం విశేషంగా ఎన్ని గంటలు చెప్పినా సరిపోనంత గొప్ప ప్రదేశంలో ఈ క్షేత్రాన్ని కడుతున్నాం. అక్కడ ఎవరైనా ఈ సంస్థకి భూదానం, ఇప్పుడు ఐదు ఎకరాలు ఉంది, దీన్ని వంద ఎకరాలు చేసి ఒక మహాసంస్థానం కింద మార్చాలి అనేటటువంటిది ఉద్దేశ్యం. శృంగేరి జగద్గురువుల ఆశీస్సులతో, శృంగేరి జగద్గురువుల యొక్క పర్యవేక్షణలోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది సంస్థ పక్షాన. అందులో ప్రధానంగా ఎవరైనా భూదానం ఒక వంద గజాలు చేయాలంటే లక్ష రూపాయలు, యాభై గజాలు చేయాలంటే యాభై వేల రూపాయలు, పాతిక గజాలు చేయాలంటే పాతిక వేల రూపాయలు, పది గజాలు చేయాలనుకుంటే పదివేల రూపాయలు. వామనుడికి మూడు అడుగులు ఇచ్చిన బలి చిరంజీవిగా ఎలా ఉండిపోయాడో అలా చిరంజీవిగా వైకుంఠంలో ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అంటే మూడు అడుగులు దానం చేస్తే మూడు వేల రూపాయలుగా నిర్ణయించటమైంది. ఎవరైనా దానం చేయాలి అనుకుంటే కింద వివరాలు Tatvam charitable trust Google Pay number అన్నీ ఇచ్చాం. స్క్రీన్ షాట్ కొట్టి దానికి ఎవరైనా సరే ఆ రిసీట్ని జతపరిచి అవే నెంబర్కి మీరు పంపించినట్లయితే వాట్సాప్లో, లేదు మా నెంబర్కి కాల్ చేసి మాట్లాడి ఫలానా దానికి పంపించినట్టయితే మేమంతా కూడా దీన్ని కన్సాలిడేట్ చేసి ఎవరైతే దానం ఇవ్వాలనుకుంటున్నారో ప్రత్యక్షంగా ఇరవై ఐదో తారీఖు నాడు మాఘ ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉన్న సమయంలో, చండీయాగం జరిగేటటువంటి సమయంలో, సీతారామ కళ్యాణం జరిగేటటువంటి దానికంటే ముందు విశేషంగా భూదాన కార్యక్రమాల్ని నిర్వహించుకోవచ్చు. ప్రత్యక్ష భూదానం ఇప్పటిదాకా ఎవరికి అవకాశం, గోదానం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ భూదానం చేసుకోవాలి అంటే ప్రత్యక్షం ఎక్కడ అంటే ఈ సంస్థ మనకి భూదానానికి ఏర్పాటు చేస్తోంది. కాబట్టి భూదానం చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కింద నెంబర్లను సంప్రదించి సకాలంలో ఈ స ఈ అవకాశాన్ని ఈ మాఘమాసంలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన.